అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు మనం ఏడు వారాల నగలంటే ఏంటో తెలుసుకుందాం రండి. జీవితంలో కలిసొస్తుందని రంగురాళ్ల ఉంగరాలు పెట్టుకుంటారు చాలామంది. అలాగే పూర్వం మహిళలు రోజుకొక దేవుని అనుగ్రహం పొందేందుకు వారం పొడవునా ఏడు రకాల నగలు మరియు హారాలు ధరించేవారట. అందుకే వీటిని ఏడు వారాల నగలు అని పేరొచ్చింది. ఈ ఏడు వారాల నగలు ధరించిన మహిళలకు సంపూర్ణ ఆరోగ్యంతో పాటుగా అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్మేవారు. మొదటిగా ఆదివారం సూర్య భగవానుడి కోసం హారాలు, కెంపులతో చేసిన జుంకాలు ధరించేవారట. రెండవది సోమవారం చంద్రుని కోసం ముత్యాల హారాలు మరియు గాజులు ధరించేవారు. మూడవది మంగళవారం కుజుని అనుగ్రహం కోసం పగడాలతో చేసిన గొలుసులు మరియు ఉంగరాలు ధరించేవారట. నాలుగవది బుధవారం బుధుని కోసం పచ్చల పథకాలు మరియు గాజులు ధరించేవారట. ఐదవది గురువారం బృహస్పతి కోసం పుష్యరాగము అంటే ఎరుపు రాళ్లతో చేసిన కమ్మలు మరియు ఉంగరాలు ధరించేవారట. ఇక ఆరవది శుక్రుని కోసం వజ్రాల హారాలు, ముక్కు పుడక మరియు గాజులు శుక్రవారం. ఇక చివరిది ఏడవది శనివారం శనిదేవునికై నీలమణి హారాలు ధరించేవారట. ఇలా వారానికి ఒక నగతో వారానికి ఒక దేవుణ్ణి పూజిస్తూ ఏడు వారాల నగలు ధరించేవారు మన పూర్వీకులు. ఇది మన హిందూ ధర్మ సాంప్రదాయం. ఈ రోజుల్లో ఇలా ధరించేవారే కరువయ్యారు. Thank you.